Audio Jungle.
Hi friends, welcome back to our YouTube channel. Friends, నేను ఇవాళ మీకు twelve Tyre TATA బండిని అయితే చూపించబోతున్నాను. twelve Tyre TATA బండి ఎలా ఉంటుంది, యావరేజ్ నేను పదకొండు లాస్ట్ డిసెంబర్ ఉన్న మోడల్ బండిని అయితే చూపించబోతున్నాను. సో మన బండి అయితే చూసేద్దాం. ఇదే ఫ్రెండ్స్ మన టాటా twelve Tyre పదకొండు డిసెంబర్ మోడల్ బండి ఫ్రెండ్స్. ఇది ఈ బండి ఫుల్ డీటెయిల్స్ అయితే నేను ఇవాళ మీకు చూపించబోతున్నా. twelve Tyre friends ఇది చూడొచ్చు. ఇది కొంచెం మేము హైట్ లోడ్ కూడా తోలుతాం కాబట్టి కొంచెం ముక్క పెంచాం ఫ్రెండ్స్. ఇది అయితే ఫ్రంట్ క్యాబిన్ లుక్ ఫ్రెండ్స్ చూడండి. Tata three double one eight C A P twenty four T eight double nine two seven మా బండి నెంబర్. ఇది మనదే ఫ్రెండ్స్. ఈ బండి పెదనాన్నది ఫ్రెండ్స్. ఇది బండి అన్నయ్య వాళ్ళది ఫ్రెండ్స్. క్యాబిన్ లుక్ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీనికైతే లాస్ట్ మేము ట్వంటీ ట్వంటీ టూలోనో ట్వంటీ ట్వంటీ త్రీలోనో బాడీ క్యాబిన్ అయితే రీఫిట్టింగ్ చేయించాం ఫ్రెండ్స్. మొత్తం బాడీ క్యాబిన్ అయితే రీఫిట్టింగ్ చేయించాం. ఆ పైన ఇది మొన్న క్యారేజ్ పోతే మొన్న కొత్తది కట్టించాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాడీ అయితే మన నడుము దాకా అయితే వస్తుంది. గుడ్ల బాడీ ఫ్రెండ్స్ ఇది. మనం చేపల లోడ్ కూడా వేసుకోవచ్చు, ఏ లోడ్ అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఈ ఈ బండికి మనం. గుడ్ల బాడీ ఇది, కోడిగుడ్ల బాడీ. కోడిగుడ్ల బాడీ అంటే మన లారీ వాళ్ళందరికీ అర్థమైపోతుంది ఫ్రెండ్స్. వెడల్పు బాగుంటుంది, పొడవు వెడల్పు బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. దీనికి టైర్లు వచ్చేసి మేము రేడియల్ టైర్లు అయితే వేసాం. యావరేజ్ ఉంటాయి టైర్స్ అన్నీ. ఇదేమో నార్మల్ కేసింగ్ టైర్లు. ఇవన్నీ పలగ్గొట్టే టైర్లు మొత్తం. తార్లు వీళ్ళు అవపడుతున్నాయి, కొంచెం ఎయిర్ వచ్చినాయి, బటన్కి అయితే రాలేదు. ఇదిగోండి, ఇవైతే నడుస్తాయి ఫ్రెండ్స్. కొంచెం డిస్క్ అయితే చూడొచ్చు, ఇక్కడ బెండ్ అయితే వచ్చింది, ఏం కాదు నడుస్తుంది. Lift twelve tyre Tata lift friends ఇది చూడండి. లిఫ్ట్ బెలూన్స్, రెండు బెలూన్స్ అయితే ఉంటాయి twelve టైర్కి లిఫ్ట్ దగ్గర. మేము ఇంకా ఎక్స్ట్రా ఈ సపోర్ట్స్ కూడా వేయించాం ఫ్రెండ్స్ చూడండి. ఇగో ఈ సపోర్ట్స్ కూడా వేయించాం. ఈ సపోర్ట్స్ ఉండడం వల్ల కొంచెం ఛానళ్ళకైతే ఈ ఛానల్కి అయితే సపోర్ట్ ఉంటుంది ఫ్రెండ్స్.
మన డీజిల్ ట్యాంక్ ఇది. ఇదిగోండి మన YouTube Khammam local truck. Friends, మా ఫ్యామిలీలో ఉన్న లారీలన్నిటి మీద టూ ఫోర్ ఎయిట్ అనేది అయితే ఉంటుంది పక్కా. చూడండి, అక్కడ కూడా ఉంది టూ ఫోర్ ఎయిట్ అని. ఇది మా ఫస్ట్ లారీ గుర్తింపు ఫ్రెండ్స్. అది ఫ్రంట్ అయితే జేకే టైర్ సీల్ టైర్లు వేసాం ఫ్రెండ్స్ మొన్ననే. కొంచెం రాంగ్ అరుగుతుంది ఫ్రెండ్స్, కొంచెం ఇది వీల్ అలాట్మెంట్ చెక్ చేపియాలి మళ్ళీ, కొంచెం రాంగ్ అనేది అరుగుతుంది అది. నేను క్యాబిన్ లోపల కూడా మీకు చూపించేస్తాను. వ్యూ అయితే చూద్దాం ఫ్రెండ్స్, మన క్యాబిన్ ఎట్లుందో. మొత్తం ఇది రీఫిట్టింగ్ అయితే చేయించాం. ఇది friends cabin view, ceiling, steering, cabin మొత్తం డ్రైవర్ క్లీనర్ ఈజీగా మంచిగా పడుకునేటట్టుగా. అద్దాలు చూడండి, అద్దాలు కూడా మంచిగానే ఎక్కువ డిస్టర్బెన్స్ లేకుండా నార్మల్ స్టిక్కరింగ్ అయితే చేయించాం. ఇందులో మన వంట సామాన్లు అన్నీ ఉన్నాయి. ఈ డ్రైవర్ సీట్ ఇంకోండి, కొంచెం క్లారిటీ అయితే తగ్గుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే మన కెమెరాలో కొంచెం డస్ట్ అయితే వచ్చేసాయి, క్లీన్ చేపియాలి. ఒక స్పీకర్ ఉంది, ఒక స్పీకర్ లేదు. క్యాబిన్ కూడా మంచిగా నీట్గా ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి డ్రైవర్ కూర్చోడానికి ఇక్కడ ఒక కాలు అటు పెట్టుకొని ఒక కాలు ఇటు పెట్టుకొని కూర్చోడానికి ప్లేస్ అయితే ఉంది. క్యాబిన్ అయితే మంచిగా ఉంది ఫ్రెండ్స్, చూడొచ్చు. మీకు కూడా క్యాబిన్ కూడా నచ్చినట్లయితే కామెంట్లు చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇంజన్ కూడా ఆన్ చేసి అయితే చూపిస్తాను మీకు ఎలా ఉందో. చూడొచ్చు ఫ్రెండ్స్, రెండు వేల పదకొండు డిసెంబర్ మోడల్ది ఇది. దీనిది old old model meter board friends. R P M, air ట్యాంకులో రెండు ఎయిర్ ట్యాంకులు, ఫ్యూలు, టెంపరేచరు, ఇక్కడ స్పీడు, ఇండికేటర్స్ ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంజన్ కూడా ఒకసారి స్టార్ట్ చేసిద్దాం. బండి గేర్ న్యూట్రల్లో ఉందో లేదో చూసుకుందాం. న్యూట్రల్లోనే ఉంది. ఎక్సిలేటర్ కూడా కొంచెం ఊపేద్దాం. ఇంజన్ అయితే స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇంజన్ సౌండ్ ఎలా ఉందో కామెంట్ చేసి అయితే చెప్పండి. ఎక్సిలేటర్ అయితే ఇద్దాం ఫ్రెండ్స్. సౌండ్ చూడండి ఇంజన్ది.
ఇంజన్ బీటింగ్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి నేను మీకు కింద దిగి కింద నుంచి అయితే చూపిస్తా ఇంజన్ బీటింగ్ ఎలా ఉందో. ఫ్రెండ్స్ క్యాబిన్ వ్యూ ఎలా ఉందో కామెంట్ చేసి పెట్టండి. ఫ్రెండ్స్ ఇంజన్ సౌండ్ కూడా ఎలా ఉంది కొంచెం కామెంట్ చేసి అయితే పెట్టండి. ఫ్రెండ్స్ మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఇట్లాంటి మరికొన్ని బండి డీటెయిల్స్ కోసం కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ షేర్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా చాలా వస్తూనే ఉంటాయి. మన ఛానల్ని అయితే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. క్యాబిన్ మీదకైతే ఎక్కేసాం. మనకైతే నాలుగు పట్టాలు ఉన్నాయి. సోలాపూర్ తాడు, మిర్చి తాడు ఉంది. బాడీ చూడండి ఇది ఫ్రెండ్స్, కొంచెం క్లారిటీ అయితే తగ్గుతుంది. ఇది బాడీ, ఐరన్ ప్లాట్ఫారం మొత్తం. ఇది ఫ్రెండ్స్ మా ట్వెల్వ్ టైర్ బండి. మీకు బండి నచ్చినట్లయితే కమెంట్ చేసి పెట్టండి బండి ఎలా ఉందో ఏంటో. ఇంజన్ సౌండ్ కూడా, ఇంజన్ బీటింగ్ కూడా ఎలా ఉంది, బాడీ ఎలా ఉంది, క్యాబిన్ ఎలా ఉంది క్యాబిన్ కమెంట్ చేసి అయితే పెట్టండి ఫ్రెండ్స్. మరికొన్ని ఇలాంటి వీడియోస్ అయితే మీకు వస్తూనే ఉంటాయి. మనమైతే మన పాత లారీ ఆఫీస్లో అయితే ఉన్నాం. ఈ బండికి వచ్చేసి ట్వంటీ ఫోర్ వాట్స్ బ్యాటరీ అయితే యూస్ చేస్తున్నాం మనం ఫ్రెండ్స్. ఈ బండి కట్టలు ఎలా ఉన్నాయో మనం చూసుకుందాం. చూడొచ్చు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం పదిహేను కట్టలు ఉన్నాయి. కొంచెం హెవీగా అయితే కొట్టించాము. హైట్ లోడ్ కూడా తోలాలి మనం, నార్మల్ సూపర్లో కూడా తోలుతూనే ఉంటాం కదా, వాటి కోసం అయితే ఇలా డిజైన్ అయితే చేయించాం, మేము మోడలింగ్ చేయించాం. ఇదిగోండి ఫ్రెండ్స్, కొంచెం ముక్కు అయితే పెంచడం జరిగింది ఈ బండికి. ఇదిగోండి ఇది అవపడుతుంది కదా ఈ నెంబర్ది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే పెంచడం జరిగింది ఫ్రెండ్స్. స్టెప్నీ టైర్ చూడొచ్చు, అక్కడక్కడ అరిగిపోయింది, ఇక్కడ కొంచెం ఇక్కడ కొంచెం అయితే అరిగిపోయింది ఫ్రెండ్స్.
Right side కట్టలు కూడా చూసుకుందాం. రైట్ సైడ్ కూడా same design friends. Right side కూడా సేమ్ అలానే ఉంటాయి. టాటా లిఫ్ట్ యాక్సెల్ ఫ్రెండ్స్ ఇది. Twelve tyre Tata lift balloons. Front side కట్టలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఫ్రంట్ సైడ్ కూడా కట్టలు అయితే ఓకే ఫ్రెండ్స్. మొత్తం బండి మొత్తం సూపర్గా అయితే మనం మెయింటైన్ చేసాము. ఎవరికైనా ఈ బండి కావాలంటే కామెంట్ చేయండి. దీని ప్రైస్ కూడా చెప్తా. అమ్మట్లేరు, ఎవరికైనా అమ్మాలనుకుంటే నెంబర్ చెప్తాము, రేట్ అయితే చెప్తాం మేము.
వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్.
Audio Jungle.